వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 68. సంపత్ బైక్ ఎక్కి కాలేజీకి స్టార్ట్ అయిన విహానాని డిస్టర్బ్ చేస్తూ ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు సంపత్. విహా: ఏంటి బావా? సరిగ్గా కూర్చో పడతావ్. సరిగ్గానే కూర్చున్నాను అని విసుగ్గా అంటుంది. ఇలా వన్ సైడ్ కాకుండా అటో కాలు ఇటో కాలు వేసుకొని కూర్చోవచ్చు కదా కంఫర్ట్గా ఉంటుంది. నాకు బానే ఉంది నువ్వు ముందు చూసి డ్రైవ్ చెయ్యి బావా. డ్రైవింగ్ సంగతి నేను చూసుకుంటాను కానీ నా సంగతి చూడొచ్చు కదా. ఏంటి? ఏం లేదు విహా ఎప్పుడూ చదువేనా అప్పుడప్పుడు కాస్త ఎంజాయ్ చేయాలి. దేని గురించి మాట్లాడుతున్నావు బావా? అదే మనిద్దరం ఒకసారి గోవా ట్రిప్కి వెళ్దామా? బాగా రిలాక్స్ అవ్వొచ్చు. నాతో వస్తే నువ్వు అసలు డిసప్పాయింట్ అవ్వకుండా చాలా బాగా అన్నీ చూస్తాను అని మిర్రర్లో నుండి విహానా వంక చూస్తూ వెకిలిగా అంటాడు సంపత్. ఇలాంటి చెత్త వాగితే నిన్ను ఏ లారీ టైర్ కిందో తోసేస్తా పీడా పోతుంది అని కాలేజ్ రావడంతో ఆపు అని అరిచి గేట్ బయట దిగేస్తుంది. విహానా మాటలకి పళ్ళు పటపటా కొరుకుతూ అక్కడి నుండి సంపత్ వెళ్ళిపోతే. అప్పటిదాకా విహానా కోసం కార్లో వెయిట్ చేస్తున్న విరాంశ్. గేట్ లోపలికి వెళ్ళక ముందే ఫాస్ట్గా ఆమెను కార్లోకి లాగి కార్ లాక్ చేసి ఆమె తేరుకునేలోపు అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. అసలేం జరిగిందో తెలుసుకోవడానికి విహానాకి 10 మినిట్స్ పడుతుంది. వెంటనే తేరుకున్న విహానా మిస్టర్ మర్యాదగా కారు ఆపు అని అరుస్తుంది. ఆమె వంక ఒకసారి చూసి డ్రైవింగ్ స్పీడ్ అమాంతం పెంచేస్తాడు విరాంశ్. మిస్టర్ ఆపుతావా కారులో నుండి దూకేయమంటావా అని ఇంకొంచెం గొంతు పెంచుతుంది విహాన. చాలా కూల్గా గెస్ట్ హౌస్లోకి కారు పోనించి పని వాళ్ళందరూ చూస్తుండగానే విహానాని లాక్కొని వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళగానే డోర్ లాక్ చేసి ఆమె అరుస్తున్నా పట్టించుకోకుండా టెర్రస్ పైన ఉన్న గదిలోకి తీసుకెళ్తాడు. ఆ గది చూస్తున్న విహానాకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. బెహ్. తనకు ప్రపోజ్ చేయడానికి రూమ్ మొత్తం డెకరేట్ చేసి ఉంటుంది. విరాంశ్ విహానా అన్న నేమ్స్లో ఇద్దరికి వి లెటర్ కామన్గా ఉన్న కేక్తో సింపుల్గా క్యూట్గా ఉంటుంది. కష్టంగా రాబోతున్న కన్నీళ్లు అణుచుకొని వెనక్కి తిరిగి వెళ్ళబోతున్న ఆమెని ఆపి బ్యాక్ హగ్ చేసుకుని ఏమైంది విహా అని ఆర్దంగా అడుగుతాడు. వదులు నన్ను. ప్లీజ్ ఇలా మాట్లాడి హర్ట్ చెయ్యకే కోపముంటే కొట్టు తిట్టు. సారీ ఆ రోజు సోనాతో హనీమూన్ అనంగానే కోపమొచ్చిందే. హనీమూన్ అయినా ఫస్ట్ నైట్ అయినా అన్నీ నీతోనే అని అరవాలని ఉన్నా టైం కాదని అప్పుడు చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను. Will you marry me అని విహానా చేతికి రింగ్ పెట్టేస్తాడు.
అతను చేసిన పనికి గట్టిగా హత్తుకోవాలని ఉన్నా ఆలోచన కష్టంగా ఆపుకొని విరాంశ్ నుండి దూరంగా జరిగి తను పెట్టిన రింగ్ తీసేసి అతని మీదకి విసిరి కొడుతుంది. ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా? ఏదో నా లైఫ్ సేవ్ చేశావని కొంచెం స్నేహంగా ఉంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నావా? నీ ఏజ్ ఎక్కడ? నా ఏజ్ ఎక్కడ? నీ అక్క వయసున్న నన్ను ప్రేమిస్తున్నాను అంటావా? అని విరాంశ్ చెంప పగలగొడుతుంది. విహానా కొట్టిన దెబ్బ కన్నా తను ఎంతో కష్టపడి ఓన్గా సంపాదించిన మనీతో కొన్న రింగ్ విసిరి కొట్టడం నొప్పిగా అనిపిస్తుంది విరాంశ్కి. అలా ఎలా విసిరేసావు విహా దాన్ని అని బాధగా అడుగుతున్న విరాంశ్ కళ్ళలోకి చూడలేక మొహం తిప్పేస్తుంది. విసిరేయక ఏం చేయాలి? ఆస్తి కోసం వయసులో చిన్నవాడిని పెళ్లి చేసుకుంది అని అందరిలో నా పరువు తీసుకోనా? ఏం మాట్లాడుతున్నావు విహా? ఇందులో పరువు పోయేంత ఏం ఉంది? ఎంతమంది ఏజ్లో చిన్నవాళ్ళని పెళ్లి చేసుకోవట్లేదు? Age just a number Viha. దానికోసం నన్ను కాదంటావా? అదే మాట ఒకసారి నన్ను చూసి చెప్పు. ఇదంతా కాదు, నా మీద నీకు ప్రేమ లేదా? ఇన్ని రోజులు మన మధ్య ఉన్నది ప్రేమ కాదా అని చివరిగా చాలా ఓపికగా అడుగుతాడు విరాజ్. నీది ప్రేమ కాదు అట్రాక్షన్. నాది ప్రేమ కాదు నువ్వు నా లైఫ్ సేవ్ చేశావన్న కృతజ్ఞత అని చెప్తున్న విహానా మెడ పట్టుకుని గోడకు వత్తేస్తాడు విరాంశ్. అనుకోని ఆ చర్యకి విహానా ఊపిరి అందక దగ్గుతూ విరాంశ్ నెట్టేయాలని చూస్తే ఫట్మని ఆమె చెంప పగలగొడతాడు. అతని దెబ్బకి అక్కడే ఉన్న బెడ్ పైన పడి విరాంశ్ వంక భయంగా చూస్తుంది. ఆమె జబ్బ పట్టుకుని పైకి లేపి, ఏంటే బతిమాలుతుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు. కృతజ్ఞత చూపిస్తున్నావా? ఆ రోజు కారులో మూతిలో మూతి పెట్టింది కృతజ్ఞతేనా? కన్యాకుమారిలో నీ మెడ మీద కిస్ చేసినా నడుము నొక్కినా కృతజ్ఞతతోనే సైలెంట్గా ఉన్నావా అని పళ్ళు బిగబట్టి అడుగుతాడు. అతని కోపానికి విహాన బిక్కచచ్చిపోతుంది. కానీ విరాంశ్ అలా పచ్చిగా మాట్లాడుతుంటే ప్రాణం పోతున్నట్టు ఉంటుంది. చెప్పు కృతజ్ఞతేనా అని గద్దిస్తాడు. వణుకుతూనే అవును అన్నట్టు తలూపుతుంది విహాన. శభాష్, నువ్వు కృతజ్ఞతని ఒళ్ళు ఇచ్చి చూపిస్తావన్నమాట అనగానే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది విహాన.
నాకు ఈ కృతజ్ఞత చాల్లేదు, ఇంకా కావాలి. అర్థం కాకుండా చూస్తున్న విహాన ఒంటి మీద చున్నీ లాగి పక్కకు విసిరేసి, ఆ రోజు కాపాడిన నీ శీలం ఈ రోజు నీ కృతజ్ఞతగా కావాలి అని ఆమె మీదకి వెళ్ళబోతున్న విరాంశ్ రెండు చెంపలు పగలగొడుతుంది విహాన. ఏం మాట్లాడుతున్నావురా, మనిషివేనా నువ్వు? ఆడదాని ఇష్టంతో పని లేకుండా అనుభవించాలి అనుకుంటున్నావు. నీకు ఆ మాధవ్కి తేడా ఏంటి అని అరుస్తుంది. విహానా మాటలకి ఆవేశంలో తను ఏం చేయబోయాడో అర్థమై కొంచెం కూల్ అవ్వడానికి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ మొత్తం తాగేసి సోఫాలో కూర్చుంటాడు. అతని నుండి పెద్ద రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేసిన విహానా విరాంశ్ సైలెంట్గా ఉండడం చూసి కొంచెం ఊపిరి పీల్చుకుంటుంది. కింద పడిన రింగ్ చేతిలోకి తీసుకుని దాని వంక చూస్తున్న విరాంశ్ కళ్ళల్లో తడి చూసిన విహానా ఫేస్ పక్కకు తిప్పేసి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. సడన్ గా విహానాని తన దగ్గరికి లాక్కొని ఇద్దరు పెదవులు కలిపేస్తాడు విరాంశ్. ఆమె గింజుకుంటున్నా వదలకుండా పెదవుల్ని ముడేసి తన బాధని ముద్దు రూపంలో ఆమెకు తెలియజేస్తున్నాడు. విరాంశ్ బాధ అర్థమైన ప్రణవ్ ఇంపార్టెంట్ అని అస్సలు రియాక్ట్ అవ్వదు విహాన. ఎక్కడో చిన్న ఆశ ఉన్న విరాంశ్ ఆమెలో రియాక్షన్ జీరో అవ్వగానే ఫోర్స్గా ఆమెను వెనక్కి నెట్టి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. గదిలో బెడ్ మీదకి జారిపోయిన విహాన కన్నీళ్లు రాకుండా కష్టంగా తన బాధను దాచాలని చూస్తుంది. బాల్కనీ గ్లాస్ వాల్ నుండి ఆమెను చూస్తున్న విరాంశ్ ఎందుకు విహా సడన్ గా ఇలా బిహేవ్ చేస్తుంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే ఆఫ్టర్నూన్ వరకు గడిపేస్తాడు. విహానాలో మౌనం, విరాంశ్లో కోపం, ఎవ్వరూ కాంప్రమైజ్కి సిద్ధంగా లేరు. ముందుగా విరాంశ్ రూమ్లోకి వచ్చి విహానా ముందు కూర్చుంటాడు. అతడు రాగానే సర్దుకొని కూర్చున్న విహానా చేయి పట్టుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ, ఏమైంది మా, ఎందుకింత బాధపడుతున్నావు? ఏదైనా నాతో చెప్పు, నేను చూసుకుంటాను. ఇది నువ్వు కాదు విహా, నా సీనియర్ ఎప్పుడూ ఇలా మాట్లాడదు. ఎందుకు ఇలా మారిపోయావు? ప్లీజ్ చెప్పరా? ఏదైనా ప్రాబ్లమ్నా? లేకపోతే మీ బావ ఏమైనా ఇబ్బంది పెట్టాడా? అతని చేతిలో నుండి తన చేయి విడిపించుకుని, నాకెలాంటి ప్రాబ్లం లేదు విరాంశ్. నువ్వు నా లైఫ్లోకి రావద్దు. మన మధ్య ఉన్న స్నేహాన్ని ప్రేమ అని అపార్థం చేసుకున్నావు. ఇప్పటికైనా అది అర్థమైతే నాకు దూరంగా ఉండు. మళ్ళీ వస్తున్న కోపాన్ని కష్టంగా ఆపుకొని, నువ్వు ఎన్ని చెప్పినా నిన్ను వదిలే సమస్య లేదు విహా. ఎంత ట్రై చేసినా నీ డెస్టినీ నేనే, గుర్తుంచుకో అని చెప్పి పద డ్రాప్ చేస్తాను అని బయటకు నడుస్తాడు.
అతని మాటలకి పొంగుకొస్తున్న ఏడుపుని ఆపుకొని కారులో కూర్చుంటుంది విహాన. ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. కార్ డ్రైవింగ్ చేస్తున్నంత సేపు విహానాన్ని గమనిస్తున్న విరాంష్కి పిచ్చి పడుతున్న ఫీలింగ్ కలుగుతుంది. మనసులో ఏవేవో ఆలోచనలు, వేటికి అతని దగ్గర సమాధానం లేదు. అందుకే సైలెంట్గా ఆమె చెప్పినట్టే వాళ్ళ స్ట్రీట్కి కొంచెం దూరంలో కార్ ఆపి విహానా దిగాక ఆమె ఇంట్లోకి వెళ్ళేదాకా వెయిట్ చేసి అప్పుడు కార్ని ఇంటికి పోనిస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ ఏమైంది డల్గా ఉన్నావని అడిగినా ఏం లేదు తలనొప్పిగా ఉందని చెప్పి తన గదిలోకి వెళ్ళి పడుకుంటాడు విరాంష్. ఇంటికి వచ్చిన విహానా కూడా కుసుమకి హెల్త్ అప్సెట్ అయిందని చెప్పి తన గదిలోకి వెళ్ళి జుట్టు పీక్కొని ఏడుస్తుంది. నేను పాపిష్టిదాన్ని ఆన్ష్, నిన్ను అందుకునే అర్హత నాకు లేదు. ఎక్కడున్నా హ్యాపీగా ఉండరా అని గుక్కపట్టి ఏడుస్తుంది. నాకు ఇష్టమైనవన్నీ ఇలా దూరం అయిపోతున్నాయి ఏంట్రా? ముందు అమ్మా నాన్న, ఇప్పుడు నువ్వు. ఒంటరిదాన్ని అయిపోయానురా, క్షమించు అని విరాంష్ ఫోటోతో మాట్లాడుతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you.